Welcome to my YouTube channel. బిల్లుల చెల్లింపులో అవకతవకలపై ఏపీ సి ఎస్, ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీపై ఫిర్యాదు, సెలవుల్లోకి జవహర్ రెడ్డి గారు అనే టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, సిఎస్ జవహర్ రెడ్డి, ఆర్థిక శాఖ special chief secretary Rawat, principal secretary సత్యనారాయణపై Builders Association of India ACB, vigilance డీజీలకు ఫిర్యాదు చేసింది. బిల్లుల చెల్లింపులో అవకతవకలపై పాల్పడ్డారని ఫిర్యాదు చేశారు. బిల్లుల చెల్లింపుల్లో ఫిఫో పద్ధతిని పాటించకుండా తమకు ఇష్టం వచ్చిన వారికి చెల్లించారని అసోసియేషన్ ఆరోపించింది. 2019 సంవత్సరం నుంచి 2024 సంవత్సరం వరకు చెల్లింపులపై దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేసింది. ఆర్అండ్బి కేంద్రం నుంచి వచ్చిన ఇతర గ్రాంట్లలో కూడా ఇలాంటి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించింది. దీనిపై దర్యాప్తు జరిపి బాధ్యులను కఠినంగా శిక్షించాలని అసోసియేషన్ అయితే కోరింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you, thank you for watching my videos.